నమస్తే అండి, నా పేరు చంద్రశేఖర్. నేను State Bank of India Staff Union Amaravati Circle, All India State Bank of India Staff Union, National Confederation of Bank Employees ఈ మూడు సంస్థలకి జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు ఇక్కడ ప్రకాశం జిల్లాలో రీజనల్ కమిటీ సమావేశం జరుగుతుంది. ఈ ప్రకాశం జిల్లాలో వివిధ యాభై రెండు బ్రాంచీల్లో పనిచేస్తున్న సభ్యుల సమస్యలు తెలుసుకుని వాటిని మేనేజ్మెంట్తో పరిష్కారం దిశగా ప్రయత్నించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, United Forum of Bank Unions తరపున బ్యాంకింగ్ రంగం, ప్రభుత్వ రంగ బ్యాంకు సంస్థలన్నీ కూడాను ఇరవై నాలుగు ఇరవై ఐదు స్ట్రైక్ కాల్ ఇవ్వడం జరిగింది. దానికి కొన్ని సమస్యలు ముఖ్య కారణం. ముఖ్యంగా రిక్రూట్మెంట్, అడక్వేట్ రిక్రూట్మెంట్ ఒకటి, ఫైవ్ డే బ్యాంకింగ్ ఒకటి, అలానే ఇతర అప్డేషన్ ఆఫ్ the pension, ఇటువంటి కారణాలతో స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. మేము నిన్నటిదాకా యాజిటేషన్లో ఉన్నాం. నిన్న ఢిల్లీలో చీఫ్ లేబర్ కమిషనర్ గారితో, ఫైనాన్స్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్ వారితోటి, అలానే ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ వాళ్ళతో చర్చలు జరిగాయి. నిన్న సాయంత్రం రాత్రి ఆరింటి దాకా జరిగిన చర్చల్లో వారు కొన్నింటి మీద మాకు ఎష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రిక్రూట్మెంట్, బ్యాంకులో క్లరికల్ రిక్రూట్మెంట్. ఇది మేము ఎందుకు డిమాండ్ చేస్తున్నాము అంటే, ప్రైవేట్ రంగంలో పదిహేను కోట్ల మంది ఖాతాదారులు ఉన్న చోట తొమ్మిది లక్షల మంది ఎంప్లాయీలు పనిచేస్తున్నారు. అదే ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఒక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే యాభై కో యాభై రెండు కోట్ల మంది కాస్త ఖాతాదారులు ఉన్నారు. ఇక్కడ మొత్తం అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో కూడా కలిపి మేము ఏడున్నర లక్షల మందిమే ఉంటాం. సో మేము సేవలు సరిగ్గా అందించలేకపోవడానికి కారణం ఇది కూడా ఒక మెయిన్ కారణం. సో అందువల్ల మీరు ప్రభుత్వ రంగ బ్యాంకులు ప్రైవేట్ రంగ బ్యాంకుల కంటే ఎక్కువ కనుక ఉద్యోగస్తులను నియమించుకున్నట్టయితే మేము దాన్ని ఖచ్చితంగా మంచి మంచి మెరుగైన సేవలు అందించగలుగుతాం ఖాతాదారులకి అని చెప్పని, అందుకోసం రిక్రూట్మెంట్కి పోమని చెప్పి అడగటం జరిగింది. అంతేకాకుండా ఈరోజు బ్యాంకులన్నీ, ప్రభుత్వ రంగ బ్యాంకులన్నీ కూడా మంచి లాభాలు సంపాదిస్తూ ఉన్నాయి. మంచి లాభాలు సంపాదిస్తున్న ప్రభుత్వ రంగ బ్యాంకులే ఈ దేశంలో నిరుపేదలకి, నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వలేకపోతే ఇక ఏ సంస్థలు ఇస్తాయి? కాబట్టి మీరు నిరుద్యోగాన్ని తీర్చాలంటే ఇక్కడ ఉన్న ఉద్యోగాలు ఖాళీలు పూర్తి చేయాలి అని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. అలానే ఫైవ్ డే బ్యాంకింగ్ గురించి కూడాను, దీని గురించి కూడా మేము త్వరలో చర్చిస్తామని చెప్పని, మరలా పిలిచి చర్చిస్తామని చెప్పని finance department of finance sir financial service వారు చెప్పడం జరిగింది. అలానే రిక్రూట్మెంట్కి సంబంధించి రాబోయే మూడు నెలల్లో ప్రతి నెల ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో ఏ ఏ బ్యాంకు ఎన్ని రిక్రూట్మెంట్ చేసుకుంటున్నాయి అనేది మేము రివ్యూ చేసి రిక్రూట్మెంట్కి మేము గ్రీన్ సిగ్నల్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీస్ వారు. అలానే నెక్స్ట్ మంత్ వచ్చే నెల ఏప్రిల్ ఇరవై రెండున మళ్ళీ చీఫ్ లేబర్ కమిషనర్ గారు మరలా ఇంకో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది, కన్సిలియేషన్ సమావేశం. మేము ఈ స్ట్రైక్ని పోస్ట్ పోన్ చేసుకోవడం మాత్రమే జరిగింది. ఒకవేళ ఇరవై రెండో తారీఖు కనుక ఇక మిగతా సమస్యల మీద కనుక ఏదైనా సానుకూలంగా ఒక నిర్మాణాత్మకమైన కార్యక్రమాలు చేపట్టి గవర్నమెంట్ ముందుకు రాకపోతే మరలా స్ట్రైక్లో వెళ్తామని చెప్పి రావడం జరిగింది. దానికోసం రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదు జరుగుతున్న చర్చ స్ట్రైక్ని మేము పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగింది. Thank you.